ఈ వీడియోలో ఉక్సులు కాజాలు ఎంత గ్యాప్ ఉంచి చేసుకోవాలో కొత్తగా నేర్చుకునే వాళ్ళకి నేను చూపించాలనుకుంటున్నాను. ఎందుకంటే మనం ఫస్ట్ నేర్చుకునేటప్పుడు ఉక్సులు కాజాలు ఎంత గ్యాప్ పెట్టుకోవాలని మనకి తెలియదు కదా, అందుకోసం ఈ వీడియో అనమాట. మనం ఫస్ట్ నడుం కాడ కాజా అయిపోయినాక రెండోది రెండోది మాత్రం మనం కంపల్సరిగా మెడకాడ వేసుకుంటాం కదా. ఇలా వేసుకున్న తర్వాత ఈ రెండింటిని మడిచి ఇలా వేసుకోవాలి చూడండి. ఇప్పుడు మళ్ళీ ఇలా మడుచుకొని ఇంకొకటి వేసుకోవాలన్నమాట. తర్వాత మళ్ళీ పైనుంచి మడిచి ఇప్పుడు ఐదు పూర్తయినాయి చూసారా. మనం ప్రతి కాజాకి మరొక కాజాని మడుచుకుంటూ వేసుకున్నాం అనమాట. ఇప్పుడు ఉక్సులు మనం కాజాలు ఎలా వేసాము సేమ్ ఇంకా అలాగే ఉక్సులు కూడా ఫస్ట్ నడుం కాడ తర్వాత మెడకాడ వేసుకోవాలి. వేసుకుంటే మనకి అవి రెండింటిని మడిచినప్పుడు గ్యాప్ అనేది మనకి అర్థమైపోయింది అనమాట. ఇప్పుడు మూడో ఉక్స్ వేసాం చూడండి, మూడు ఉక్సులు వేసాం కదా, నాలుగోది ఈజీగా ఈ రెండింటి మధ్యలో అయిపోద్ది అనమాట. చూడండి ఇలా మడిచేసుకొని నాలుగో ఉక్స్ వేసేసుకోవటమే. ఇట్లా మనం ప్రతి ఉక్స్కి మనం ఇంకొక మరొక ఉక్స్ కాడికి తీసుకొచ్చుకోవటం, మనం సెంటర్ చేసుకొని ఉక్స్ వేసుకోవటం. కాజాలు కూడా అంతే ఫ్రెండ్స్. Thank you. Subscribe చేసుకోండి ఫ్రెండ్స్.